Breaking news చూస్తున్నాం. మంత్రి పెద్దిరెడ్డిపై సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం ఘాటు వ్యాఖ్యలు చేశారు. జిల్లాలో పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి పెత్తనమేంటి? సత్యవేడు పెద్దిరెడ్డి కుటుంబం దోచుకుంటోంది. సత్యవేడులో ముప్పై మూడు కాంట్రాక్టర్లను పెద్దిరెడ్డే దక్కించుకున్నారు. పెద్దిరెడ్డి మనుషులు ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారు. ఇసుక అక్రమ రవాణాపై ఎన్నోసార్లు పెద్దిరెడ్డిని నిలదీశామన్నారు ఆదిమూలం.
మీరు నన్ను ఎమ్మెల్యే కాకుండా ఎంపీ పంపడానికి ఈ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చేసినటువంటి కుట్ర దారుణం, మోసం. అంటే పడమట తాలూకులో మాత్రం ఎవరు చేయజాపకుండా మమ్మల్ని లేపుతారా మీరు? నేనేం తప్పు చేశాను? ఎందుకు నన్ను ఎమ్మెల్యే కంటెస్ట్ చేసినట్టు మనిషిని మీరు ఎంపీకి పంపిస్తున్నారు? నా దగ్గర ఏమైనా తప్పు ఉందా? పార్టీ కర్మ చేయలేదా? నేను విలాసమైన జీవితం గడపలేదు ఎమ్మెల్యే అంటే.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కరోనా వచ్చినా కూడా ప్రజలతోనే ఉన్నాను, ఏడ్చుకుంటూ ప్రజలతో తిరిగాను. నేను ఒక శాసనసభ్యుడికి ఉంటే నన్ను కాదని మీరు కాన్స్టిట్యున్సీలు తిరుగుతారా? ఎంత దారుణం అంటే అది. శాసనసభ్యుడి తెలియకుండా మీరు మనుషులు పెట్టినారంటే ఈ బీరేంద్ర వర్మ ఇంకోడు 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 అని చెప్పకూడదు. కానీ చేసింది తప్పు మీరు, తోలుకున్నది మీరు, సంపాదన మీరు, నాలాంటి వారికి మీరు ద్రోహం చేస్తారండి? ధర్మమేనా మీకు అది? జిల్లాలో ఏమిటి ఈ ప్రవర్తన? మిథున్ రెడ్డిది కానీ లేకపోతే అమన్ పెద్దిరెడ్డి కానీ ఏంటి? పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి వాళ్ళ ఇంటికాడ మీటింగ్ పెట్టుకుంటారండి సత్యం తీసుకుపోయి. ఆయన నిజంగా వీళ్ళు చదువుకున్న వాళ్ళ, కానీ రెండు నెలలుగా నన్ను హింస పెట్టారు. ఈ పెద్దిరెడ్డి గారికి ఇది న్యాయమేనా, ధర్మమేనా? మీకు నిజంగా మనసు ఉందా? పెద్దిరెడ్డి ఏంది, మిథున్రెడ్డి ఏంది, వీళ్ళు కనుసన్న నియోజకవర్గం రావడం దరిద్రమైన సంఘటన అండి. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మరి పార్లమెంట్ సభ్యుడికి డిక్లేర్ చేసిన తర్వాత నన్ను పిలవాలి కదా మీరు, నాకు చెప్పాలి కదా మీటింగు. ఈ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి స్కూటర్లో వచ్చేవాడు ఆర్ఎండ్పి గెస్ట్ హౌస్కి. చెంగారెడ్డి మంత్రి ఉండేటప్పుడు తెలుసుకోమని చెప్పండి, మేము ఆ రోజు చెంగారెడ్డితో.